మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో మంటలు చెలరేగిన ఘటనపై అనేక అనుమానాలున్నాయని డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. కలెక్టర్ సహా ఇతర అధికారులతో కలిసి ఆయన సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని పరిశీలించారు. అనంతరం మాట్లాడిన ఆయన ఇది ప్రమాదంలా అనిపించడం లేదని, ఇది ఎవరో కావాలని చేసిన పనిలా ఉందని అనుమానం వ్యక్తం చేశారు. 10 బృందాలతో ప్రత్యేక దర్యాప్తు చేపట్టామని తెలిపారు. నిషిద్ధ జాబితాలోని ఉన్న భూములు, చుక్కల భూములు సహా వివాదాల్లో ఉన్న భూములకు సంబంధించిన దస్త్రాలు ఘటనలో దగ్ధమయ్యాయని అన్నమయ్య జిల్లా కలెక్టర్ వెల్లడించారు.
గారికి రాత్రి తెలిసినప్పటికీ ఇమ్మీడియట్గా కలెక్టర్ గారికి చెప్పకపోవడం, తర్వాత రాత్రి 2 గంటలకు ఇన్స్పెక్టర్ సీన్కి వచ్చి చూసి వాళ్ళ డిఎస్పీకి కానీ ఎస్పీ కానీ చెప్పకపోవటం, ఇవి కూడా అనుమానాలు తావిస్తూ ఉంది. నిన్న ఆదివారం నాడు ఎవరి పర్మిషన్తో వాళ్ళు రాత్రి 10:30 వరకు కొద్దిమంది పనిచేశారు ఇక్కడ. అది కూడా ఎందుకు పనిచేశారు, ఆ సెక్షన్ ఫైల్స్ ఎందుకు డీల్ చేశారు అనే విషయం కూడా విచారించవలసి ఉంది. ఎందుకంటే 22A section ప్రకారం ప్రొహిబిటెడ్ లిస్టులోంచి కొంత ల్యాండ్ని బయటికి తీసేయడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నంలాగా అనిపిస్తున్నది. ఇవన్నీ కాకుండా 2-3 ప్రత్యేకంగా మాకు అనుమానాలు వస్తున్న విషయం ఏంటంటే, ఆర్డీఓ ఆఫీసులో ఒక కిటికీ, ఒక విండో బయట అగ్గిపుల్లలు కనిపిస్తున్నాయి, మ్యాచ్ స్టిక్స్ ఫ్రెష్గా ఉన్నాయి. అవి అది ఎప్పుడో నెల రోజుల క్రితం, 2 నెలల క్రితం పడిపోయిన కాదు, ఫ్రెష్గా ఉన్నటువంటి మ్యాచ్ స్టిక్స్ కనిపిస్తున్నాయి. అది కాకుండా కొంచెం దూరంలో ఆర్డీఓ ఆఫీస్ ప్రెమిసెస్లోనే కాలిపోతే బయట ఇసిరేస్తే అక్కడే పడి ఉంటాయి ఫైల్స్. కానీ కొంత దూరంలో, అంటే సుమారుగా ఒక 50 అడుగుల దూరంలో ఇంకా కొన్ని ఫైల్స్ కాలుతా ఉన్నాయి. వాటిలో ఒక ఫైల్ నేను చూశాను. దాంట్లో క్లియర్గా పిటిషనర్ చెప్పిన దాని ప్రకారం ఈ పర్టికులర్ ల్యాండ్ని 22A prohibited list నుంచి బయటికి తీయడానికి అనుమతి వరుసగా కోరుతున్నాము అన్న ఫైల్ కాలుతుంది. ఇవన్నీ చూస్తూ ఉంటే అక్కడ అగ్గిపుల్లలు కనిపిస్తూ అయితేనేమి, ఆ తర్వాత కొంచెం దూరంగా కొన్ని ఫైల్స్ ఇంకా కాలుతూ ఉండటం అయితేనేమి చూశాక, ఇవన్నీ చూశాక ప్రత్యేకంగా మాకు కొన్ని అనుమానాలకి అనిపిస్తూ ఉన్నది. అట్లానే మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ఫారెన్సిక్ లేబొరేటరీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం కూడాను బయట షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదు, లోపల కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదని చెప్తారు. ఎందుకంటే అక్కడ వైర్లు కాలిపోయినప్పుడు బయట పైన ఉండే ఇన్సులేషన్ అంటారు లేదా ఎనామిల్ అంటారు, అది కాలిపోయింది కానీ లోపల ఉన్న వైర్ అంతా కాలిపోయింది. నార్మల్ షార్ట్ సర్క్యూట్ మొత్తం కాలిపోద్ది, అది కాలేదని చెప్పి తెలుస్తా ఉన్నది. ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్స్ అయితేనేమి, చిన్న చిన్నటువంటి ఆధారాలు మూసేయాలని, సాక్ష్యాలు తారుమారు చేయడానికి కొన్ని ప్రయత్నాలు కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇది మన దృష్టికి వచ్చింది. ఈ మధ్యన విజయవాడలో కరకట్ట మీద కొన్ని ఫైల్స్ కాలబెట్టారు, దాని మీద కూడా దర్యాప్తు జరుగుతూ ఉన్నది. సో ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, పోలీసు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. ఈ విషయంలో పబ్లిక్ మేము చేసేటువంటి అప్పీల్ ఏమిటంటే, దయచేసి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే మాకు తెలియజేయండి. అది జిల్లా కలెక్టర్ ఆఫీస్కి కానీ, జిల్లా ఎస్పీ ఆఫీస్కి కానీ, లేదా 112కి, 112 నెంబర్ డైల్ అని ఉండేది, దానికి చేసినా 112 చేసినా అక్కడికే వస్తుంది. మీరు దానికని ఫోన్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము. ఎవరైతే చెప్పారో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాము. అదేవిధంగా ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగినా కూడా చాలా సీరియస్గా దర్యాప్తు ఉంటుంది. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఒక 10 టీమ్స్ ఫామ్ చేశాము. ఈ ఇక్కడ లోపల ఉన్న సీసీటీవీలు కూడాను, సీసీటీవీ కెమెరాలు కొద్ది రోజులు పనిచేయట్లేదు అన్నారు. కానీ బయట ఉన్నటువంటి కెమెరాలు అయితేనేమి చెక్ చేయడానికి అయితేనేమి, తర్వాత ఎవరినైతే మేము కొంతమంది అనుమానిస్తున్నామో వారిని ఇంట్రాగేట్ చేయడానికి, తర్వాత ఈ ఫైల్స్ అన్నీ తీసుకొని పంచనామా మొత్తం స్క్రూటనైజ్ చేయడం, అదేవిధంగా కలెక్టర్ గారి సహాయంతో ఏ ఫైల్ ఏమిటి అన్న విషయం తెలుసుకోవడానికి వీటన్నిటి కూడాను ప్రస్తుతానికి ఒక 10 టీమ్స్ పెట్టాము. దానికి జిల్లా అడిషనల్ ఎస్పీ రాజ్ కమల్ గారిని చీఫ్ ఐఓ కింద పెట్టి ఆయన కింద అనేక మంది ఇన్స్పెక్టర్లు, డిఎస్పీలు పెట్టాము. బయట నుంచి కూడా కొంతమంది డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు తీసుకొస్తున్నాము. జిల్లా వాళ్ళు కాకుండా వాళ్ళందరూ కూడాను ప్రత్యేకమైన బాధ్యతలు అప్పగించి ఇన్వెస్టిగేషన్ చేస్తాము. సిఐడికి ట్రాన్స్ఫర్ చేయాలా లేదన్న విషయం కూడా దాని గురించి పరిశీలించడం జరుగుతుంది.
25 సబ్జెక్టులకు సంబంధించిన ఫైల్స్, రన్నింగ్ ఫైల్స్ అందులో దగ్ధమైపోయాయి. సో ఆ 25 ఫైల్స్ అంటే 25 సబ్జెక్టులు అంటే ఈ 22A dotted, assignment, alienation, దాంతోపాటు బర్త్ అండ్ డెత్, ఇలా అన్ని రకాల సబ్జెక్టులు 25 రకాల సబ్జెక్టులవి దగ్ధమైనట్టుగా మనకి ఇప్పుడు ప్రాథమికంగా తెలిసింది. ఆ ఫైల్స్ ఏంటివి, ఎలా దగ్ధమయ్యాయి, ఏ రకమైన ఫైల్స్ అనేటివి కూడా డిఆర్ఓ మరియు ఇతర ఆఫీసర్ల ఆధ్వర్యంలో కూడా టీమ్స్ వేయడం జరిగింది. సో అవి కూడా బయటికి తీస్తాము, ఏ ఏ ఫైల్స్ వెళ్ళిపోయాయి అనేది కూడా చూస్తాము. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు మన పోలీస్ వాళ్ళు అది వెరిఫై చేస్తున్నారు, అవి డీటెయిల్స్ చెప్తారు. మరి ప్రీవియస్ వాళ్ళు అధికారులు వచ్చింది, వాళ్ళు ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఆ వివరాలు కూడా తర్వాత ఎంక్వైరీలో పూర్తి వివరాలు తెలుస్తాయి. ముందే మాట్లాడడం కరెక్ట్ కాదు, చూస్తాం. వెబ్ల్యాండ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. వెబ్ల్యాండ్ అనేది ఆన్లైన్ అయిపోయింది. మిగతా ఏవైతే డిజిటైజేషన్ అయినా అవన్నీ డిజిటైజ్ అయి ఉన్నాయి. ఏవైతే రన్నింగ్ ఫైల్స్ ఉన్నాయో అవి మాత్రమే కాలిపోవడం జరిగింది. సో ఆ రన్నింగ్ ఫైల్స్ ఏంటివి, ఎటువంటి ఫైల్స్ అనేది మనం చూడాల్సి ఉంది. సాధారణంగా ప్రతి ఫైల్ కూడా తహసీల్దార్ ఆఫీస్ నుంచే జనరేట్ అవుతుంది. సో ఆ తహసీల్దార్ ఆఫీస్ నుంచి వచ్చిన ఫైల్స్ మనకు ఆర్డీఓ తర్వాత కలెక్టర్ గారికి వెళ్ళడం జరుగుతుంది కదా. సో ఈ మధ్యలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్లో కాలిపోయినప్పుడు ఏదైనా మనకు అటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినవి కానీ లేదా తహసీల్దార్ ఆఫీస్ వచ్చినాయి కానీ మనం కనుక చూసుకుంటే, టాలీ చేసుకుంటే ఖచ్చితంగా మనం పట్టుకోవచ్చు, ప్రతి ఫైలు తీసుకోవచ్చు మనం. నా ఎస్పీడీసీఎల్స్ వచ్చేసి ఎక్స్టర్నల్ సర్క్యూట్ కానీ అలాగే ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ వచ్చేసి ఇంటర్నల్ సర్క్యూట్ని మాత్రం తోసిపుచ్చడం జరిగింది. Because కొత్త బిల్డింగ్, వైర్స్ అన్ని బాగున్నాయి. సో కాపర్ వైర్ కూడా చాలా చక్కగా ఉంది, ఎక్కడా కూడా కాలిపోయినట్టు కానీ ఇంటర్నల్ పైప్ లైన్లలో ఎక్కడా బ్లాక్గా ఉన్నట్టు కానీ లేదు. కాబట్టి షార్ట్ సర్క్యూట్ని వాళ్ళు తోసిపుచ్చడం జరిగింది. షార్ట్ సర్క్యూట్ కానప్పుడు ఇంకేదనేది అనుమానం వచ్చే ఇప్పుడు డీజీపీ సార్ మీ అందరికీ చెప్పింది ఏంటంటే అది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని చెప్పారు. సో దాని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది. యా.